శ్రీరామాయ నమః. శివాయ గురవే నమః. జాతకంలో రాహుగ్రహ స్థితి వలన జీవితంలో అనేక సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నటువంటి వారు శుక్రవారం నాడు వచ్చేటువంటి రాహుకాలంలో కానీ లేదా ప్రతిదినం రాహుకాల సమయంలో కానీ నిమ్మకాయ దీపాలను వెలిగించడం శుభప్రదంగా ఉంటుంది. జాతకంలో రాహువు ఆశని, కోరికని తెలియజేస్తాడు. ఆ ఆశ ఎంత ఉండాలో అంత ఉంటే అది చాలా శ్రేయోదాయకం. ఆశ ఉంటేనే ఉద్యోగంలో ప్రమోషన్ అనేది పొందగలం. ఆశ ఉంటేనే చదువు ఇంకా బాగా చదవగలం. ఆశావహ దృక్పథం ఉంటేనే జీవితాన్ని ముందరకు నడిపించగలం. కానీ ఆ ఆశ దురాశగా మారకూడదు, అత్యాశగా మారకూడదు. ఈ అత్యాశ వలన, దురాశ వలన తీవ్ర దుఃఖానికి, తెలియనటువంటి బాధకి గురవుతూ ఉంటారు ప్రజలు. అటువంటి తీవ్ర దుఃఖం కానీ, తెలియనటువంటి మానసికమైనటువంటి వ్యధను కానీ, కోపం, ఈర్ష్య, అసూయ, ద్వేషాలు వంటి గుణాల వలన కానీ బాధపడుతూ ఉంటే జీవితంలో రాహుగ్రహం వలన విద్యా, ఉద్యోగ, వ్యాపారాల్లో వృద్ధి లేకుండా ఉంటే, అలాగే రాహు మోసాన్ని తెలియజేస్తాడు. ఇతరుల వలన మనం మోసపోతున్నట్టయితే ఈ రాహువుకి శాంతిని చేసుకోవాలి. రాహుగ్రహ శాంతి అనగానే మనకి రాహు యొక్క మంత్రాన్ని చదువుకోవాలి. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహికా గర్భసంభూతం తం రాహుం ప్రణమామ్యహం. అలాగే ఈ రాహు మంత్రాన్ని రోజుకి 1000 సార్లు చొప్పున 18 రోజులు గనక జపం చేసినట్లయితే చాలా శుభప్రదం. అలా కుదరనటువంటి వాళ్ళు ప్రతి శనివారం కానీ శుక్రవారం కానీ ఈ రాహు మంత్రాన్ని వారం వారం 1000 చొప్పున చేసుకోవచ్చు. ఇంకా ప్రత్యేకంగా విశేషమైన ఫలితాన్ని ఇవ్వాలంటే రాహు దుర్గాదేవి యొక్క పాదసేవకుడు, అమ్మవారిని ఎల్లప్పుడూ సేవిస్తూ ఉంటారు. కాబట్టి ఈ దుర్గాదేవి యొక్క విగ్రహం ముందర దేవాలయంలో కానీ ఇంట్లో కూడా వెలిగించవచ్చు. చాలామంది ఇంట్లో వెలిగించకూడదు అనుకుంటారు. తులసికోట వద్ద కానీ అమ్మవారి ఫోటో వద్ద కానీ ఈ రాహుకాల దీపాలని వెలిగించవచ్చు. ఇంకా శివాలయంలో వెలిగించవచ్చని కొన్ని పురాణాల్లో చెప్పబడి ఉంది. అలాగే హనుమంతుడి ఆలయంలో కూడా వెలిగించవచ్చు. కానీ ప్రత్యేకంగా ఈ రాహుకాల దీపాలని ప్రతి శుక్రవారం 10:30 నుంచి 12 గంటల మధ్యలో రాహుకాలం ఉంటుంది. ఆ సమయంలో రాహుకాల దీపాలను వెలిగిస్తారు. ఇలా ఆ సమయంలో కుదరనటువంటి వారు శుక్రవారం నాడు ఉదయాన్నే వెలిగించుకుని తమ ఆఫీస్కి వెళ్ళిపోవడం అట్లాంటివి చేసుకోవచ్చు. కానీ సాధ్యమైనంత వరకు 10:30 నుంచి 12 గంటల లోపులో వెలిగించేవి చాలా విశేషం. అది రాహుకాలం. ఆ సమయంలో నిమ్మకాయ దీపాలను వెలిగించి అక్కడ అమ్మవారి సన్నిధిలో దుర్గా సప్తశ్లోకి ఒకసారి, రాహు మంత్రం అర్ధకాయం మహావీరం ఉంది కదా, ఆ మంత్రం 18 సార్లు గనక పారాయణ చేస్తే అమ్మవారి అనుగ్రహంతో రాహుగ్రహం శాంతించి వాళ్ళకి అనేక శుభ ఫలితాలు కలుగుతాయి. ఖచ్చితంగా ఉద్యోగంలో సమస్యలు ఎదుర్కొనే వాళ్ళు ఉద్యోగంలో ప్రమోషన్ పొందడం, లేకపోతే మంచి ఉద్యోగాన్ని పొందడం కలుగుతుంది. అలాగే విద్యా విషయంలో కానీ వ్యాపార విషయంలో కానీ ఎదురయ్యేటువంటి సమస్యలు తొలగుతాయి. ఇందాక చెప్పినటువంటి మానసికమైనటువంటి బాధల నుంచి విముక్తి కలుగుతుంది. చాలా ప్రశాంతమైనటువంటి ఆనందాన్ని పొందుతారు. అదే ఆశ కోరిక ఉండాలి, ఎంత ఉండాలో అంత ఉండాలి. అంత ఉండేటట్టు చేయగలిగేది ఈ రాహుకాల దీపం అన్నమాట. ఈ తీవ్రమైన ఆశని పుల్లటి నిమ్మకాయ సూచిస్తుంది. ఆ నిమ్మకాయ కూడా ఒక పండు నిమ్మకాయని తీసుకోవాలి. పసుపచ్చ రంగులో ఉన్నటువంటి నిమ్మకాయని తీసుకుని దాన్ని రెండు ముక్కలుగా కోసి ఆ నీటిని అమ్మవారి పాదాల దగ్గర పిండవచ్చు. దక్షిణం నుంచి ఉత్తరంగా అడ్డంగా పిండాలి. ఆ పిండి ఆ దొప్పల్ని తిరగవేసి దాంట్లో ఆవునేతిని పోసి ఆవు నెయ్యి కుంకుమ కలిపి ఒత్తిని తడపాలి. అప్పుడు ఎర్రగా అవుతుంది ఒత్తి. అటువంటి ఎర్రటి ఒత్తులు రెండు పువ్వు ఒత్తులు ఈ నిమ్మకాయల్లో పెట్టి దీపం వెలిగించి ఆ దీపం వెలుగుతుండగా రాహు మంత్రం 18 సార్లు చదివి తర్వాత దుర్గా సప్తశ్లోకి ఒకసారి చదవాలి. ఈ విధంగా చదివినట్లయితే అమ్మవారి అనుగ్రహంతో రాహుదోషాలు తొలగిపోతాయి. ఈ దీపాల కింద కింద అష్టదళ పద్మం ముగ్గు వేయాలండి. ముగ్గు వేసి దాని మీద ఒక పళ్ళెంలో కానీ ఒక తమలపాకులో కానీ ఈ రాహుకాల దీపాలను పెట్టి చిన్న బెల్లం ముక్కో ఏదో నైవేద్యం పెట్టవచ్చు.
అమ్మవారి ముందర వెలిగించాలి, అమ్మవారి పాదాల దగ్గర ఉండేటట్టుగా వెలిగించాలి. తులసి కోట దగ్గర కూడా వెలిగించవచ్చు. దుర్గాదేవి ఫోటో ముందర కానీ అమ్మవారి ఫోటో ముందర కానీ ఈ దీపాలని వెలిగిస్తే శ్రేయోదాయకం. ఈ దుర్గా సప్తశ్లోకి అనే వీడియో కూడా మన యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది, వెతకండి. అలాగే నవగ్రహ మంత్ర జపం అనే వీడియో కూడా ఉంటుంది, అందులో ఈ రాహు మంత్రం కూడా ఉంటుంది, చూడండి. కింద ఈ వీడియో కింద టెక్స్ట్ కూడా నేను పెడతాను, ఆ టెక్స్ట్ని కాపీ చేసుకుని అది చదువుకోండి మీరు. ఇంకా ఏమైనా సందేహాలుంటే ఈ వీడియోని కోట్ చేస్తూ నాకు కామెంట్ చేయండి ఈ వీడియో కింద, లేదా నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. దయచేసి కాల్స్ ఎక్కువ చేయొద్దు, సాధ్యమైనంత వరకు మెసేజ్తో సంప్రదించండి. మీ జాతక విశ్లేషణ కొరకైతే కనుక నన్ను కాల్ చేసి మాట్లాడచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్ వివరాలు ఇస్తే నేను జాతకం చూసి మీకు అసలు అవసరమా లేదా అనేది నేను తెలియజేస్తాను. జై శ్రీరామ్.